కోవడం అన్నటువంటిది మన మానవత్వం చాటుకునే విషయంలో జిన్నా షరీఫ్ చాలా మంచిగా వ్యవహరించాడు. ఎంతో మంది పేదలను ఆదుకోవడం చాలా సంతోషదాయకం. వాళ్ళ తండ్రి గారితో కూడా నాకు మంచి అనుబంధం ఉండేది. వాళ్ళ సోదరులు కూడా సొంత ఇంట్లో మనుషుల్లాగా ఉండేవాళ్ళం. ఎప్పటికీ అలాగే ఉంటాం. తన సేవలను కూడా నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఎప్పటికీ ఆ సేవా గుణం అన్నటువంటిది కంటిన్యూ చేసుకోవాలని చెప్పి కూడా షరీఫ్ చెప్తూ ఉంటాను. ఖచ్చితంగా చేసుకుంటానన్నా అని కూడా చెప్తుండేవాడు. ముఖ్యంగా ఒక్క విషయం ఆలోచన చేయండి. ఈరోజు ఒక ఇరవై ఐదు రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి.
మనము మంచి వైపు, అభివృద్ధి వైపు పయనిస్తున్నాం. మరొక పక్క అరాచకము, అల్లర్ల వైపున ఆధారపడి ఉన్నారు. మంచిని గెలిపించే విషయంలో, బాబాయ్ కొంచెం కిందికి దించండమ్మా, మంచి గెలిపించే విషయంలో మనం అందరం ఒకటవ్వాలి. ఈ రాయచోటి నియోజకవర్గాన్ని, మన రాయచోటి పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగా రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా అలుపెరగకుండా అన్ని రోజుల్లో కూడా మనం కృషి చేసాం. అది వస్తుందా? ఒక రెండు నిమిషాలమ్మా, నమాజ్ అవుతుంది, ఒక రెండు నిమిషాలు.